వచ్చింది.
Hello friends, welcome back to my channel Naa Stories. ఈ రోజు నేను పెట్టే వీడియో అయితే ఫస్ట్ లాంగ్ వీడియో ఈ ఛానల్లో. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఈ రోజు అయితే నేను నా ఫ్రెండ్స్ని వన్ ఇయర్ తర్వాత కలవబోతున్నాను. ఎయిట్కి స్టార్ట్ అవ్వమంటే నైన్కి ఏమో స్టార్ట్ అయిపోయాను. ఈ లోపల ఒకటే ఫోన్లు ఎప్పుడొస్తావు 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 అని తీరా చూసి నెల్లూరుకి వెళ్ళేసరికి వాళ్ళే ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయిపోయారు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇద్దరు రెండు స్కూటీలు వేసుకొని వచ్చేసారు. ఇప్పుడు మేమందరం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఇంకో ఫ్రెండ్ హారిక వాళ్ళ ఇంటికి పాటూరు అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా కలవ కలవక కలిసేసరికి ఫుల్ హ్యాపీనెస్ తో మాటలు ఆగలేదు, మాట్లాడుకుంటూ మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ లోపు తెలిసింది ఏంటంటే మా ఆశ స్కూటీకి బ్రేక్స్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదని. ఇక్కడ బ్రేక్ వేస్తే ఎక్కడో పోయి ఆగింది. ముందు మేము లేము కాబట్టి సరిపోయింది, ఒకవేళ ఉంటే ముగ్గురం కింద పడేవాళ్ళం. అట్లాగే మేమైతే చిన్నగా నవ్వుకోలేదు. ఎంత పెద్దయినా ఎంత మెచ్యూర్డ్ గా మారినా మనం ఫ్రెండ్స్ దగ్గర మాత్రం అన్మెచ్యూర్డ్ అయిపోతాం, చిన్న పిల్లలం అయిపోతాం. మీరు కూడా ఇంతేనా? ఒకవేళ ఇలానే అయితే కమెంట్ చేసి చెప్పేసేయండి. ఇంకా మా జర్నీని అయితే కంటిన్యూ చేసేసాం. ఏదేమైనా సరే ఎంత పెద్ద సిటీస్ వచ్చినా పెద్ద మాల్స్ వచ్చినా పల్లెటూరులో ఉన్నప్పుడు వచ్చే ఆనందం ప్రశాంతత ఎక్కడైనా ఉంటుందా చెప్పండి? మీరు కూడా బిజీ లైఫ్ నుంచి స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి బ్రేక్ తీసుకోవాలనుకుంటే నా మాటిని ఒక మంచి విలేజ్ చూస్ చేసుకుని వచ్చేసేయండి. ఒకప్పుడు ఇవన్నీ రోజు చూస్తుండేదాన్ని, ఆ రోజు చూస్తుండేదాన్లే అనుకునేదాన్ని. కానీ సిటీ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత పీస్ఫుల్గా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ బ్యూటిఫుల్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మా ఫ్రెండ్ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడికి ఎందుకు వచ్చేసామో మీకు అర్థమైపోయి ఉంటది. మా హారికకి త్వరలో బేబీ పుట్టబోతున్నాడు, అందుకే చూడడానికి వచ్చేసాము. ఇంకా రాగానే మా ఆశ అయితే రెడీ అయిపోతుంది ఫొటోస్ కోసం. ఆ తర్వాత హారిక ఇంకా బేబీ హెల్దీగా ఉండాలని ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ కూడా ఇచ్చేసాము. ఏంటో మొన్నటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగే వాళ్ళం అప్పుడే మ్యారేజెస్ అయిపోయి పిల్లలు కూడా పుట్టేస్తున్నారు. ఎంత పెద్దయినా ఇంకా చిన్న వాళ్ళం అనే ఫీలింగ్ ఫ్రెండ్స్ దగ్గర ఎప్పుడూ ఉంటుంది. మీకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుందా? మేమంతా బీటెక్ లో కలుసుకున్నాము. కొంతకాలానికి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ లా అయిపోయాము. మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆనందంలో బాధలో తోడుగా ఉండి మనని మనగా యాక్సెప్ట్ చేసి జడ్జ్ చేయకుండా ఉండే వాళ్ళుంటే చాలు. నా లైఫ్ లో అయితే వీళ్ళు. మరి మీకు ఒకవేళ మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని ట్యాగ్ చేసి కమెంట్ చేసేసేయండి. ఇంకా ఆడవాళ్ళు కలిస్తే అందులో మేము ఫ్రెండ్స్ కూడా మాటలు ఆగకుండా ఉంటాయా, మాట్లాడుతూనే ఉన్నాం. తిండి కూడా మర్చిపోయేంతలా మాట్లాడేసుకున్నాం. ఈ లోపల హారిక టిఫిన్ తిన్నారా అంటే నేను టిఫిన్ తినలేదు కదా అని చెప్పి అప్పుడు చెప్తే వేడి వేడి దోశ అయితే తెచ్చిచ్చేసింది.
ఇంకా టిఫిన్ తినేసాక ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఇంకెక్కడికి వెళ్ళినా పిండి వంటలే పిండి వంట. లడ్డు, కొబ్బరి వడ, అరిసెలు ఆంటీ అయితే ప్రిపేర్ చేసేసి ఉన్నారు. ఇంకా అవన్నీ పట్టుకొని మిద్దెక్కేసి వ్యూని ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ ఇంకా లైఫ్ గురించి మాట్లాడుకుంటూ తినేసి కోక్ అయితే తాగేశాము. మరి అమ్మాయిలకి ఫొటోస్ రీల్స్ చేసుకోకుండా ఆ రోజు ఇంటికి వెళ్ళిపోతే ఆ డే ఫుల్ఫిల్ అవ్వాలంటే ఫొటోస్ తీసుకోవాలి, రీల్స్ కూడా షూట్ చేసుకోవాలి. అందుకే రీల్స్ షూట్ చేసేసి ఇంకా అలసిపోయి ఉండేసరికి ఆంటీ లంచ్ ప్రిపేర్ చేసేసారు. ఇంకా మాట్లాడడానికి ఎనర్జీ కావాలంటే ఇంకా తినాలి, అందుకే లంచ్ కూడా చేసేసాము. ఇంకా మా ఆశ కామ్గా ఉంటుందా, మా అందరికి మ్యారేజెస్ అయిపోయాయి కాబట్టి ఒక్క ఛాలెంజ్ అయితే ఇంకా మాకు ఇచ్చేసింది. ఇంకా తప్పదు కదా, మేడం గారి ఆర్డర్ పాటించాలి. ఆ ఛాలెంజ్ ఏంటంటే ఎవరి హస్బెండ్స్ కి వాళ్ళు కాల్ చేసి I love you అని చెప్తే వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు అనేది ఛాలెంజ్. ఇంక ఈ గేమ్ అయిపోయాక టైం చూస్తే ఏమో ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళాలి, అందుకే హారికాకి బాయ్ చెప్పేసి నందిని వాళ్ళ అత్తగారింటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వర్షం ఏమో పడుతుంది, సరే బ్రేక్ తీసుకుందామని మా నందు కోసం పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేసి చాట్ తీసుకొని అయితే తినేసాము. చాట్ తినేసి మళ్ళీ నెల్లూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను వెళ్తున్న టైంలో నెల్లూరు బ్యారేజ్ మీద అయితే వెళ్ళాము. నేనైతే ఇది సెకండ్ టైం నెల్లూరు బ్యారేజ్ మీద వెళ్ళడము. ఒకసారి కార్లో వెళ్ళిన వల్ల నేను అంత గమనించలేకపోయాను. ఈసారి సెకండ్ టైం కాబట్టి క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. సో ఆ క్లైమేట్లో ఆ రివర్ దగ్గర ఆ ఫాగ్తో ఎంతో బాగుంది. సో మేము కొంచెం సేపు అక్కడ దిగేసి ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేసి ఫొటోస్ తీసుకొని మళ్ళీ నెల్లూరు అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా అందరం వర్షంలో తడిచి నందు వాళ్ళ అత్తగారి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మట్టి బొమ్మలతో చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు హౌస్ని. సో ఇంకా కొంచెంసేపు ఆంటీతో మాట్లాడేసి నందు మమ్మీ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మాకు అసలు ఆంటీ లాగా ఎప్పుడూ అనిపించలేదు, మా ఫ్రెండ్ లాగా బాగా కలిసిపోతారు. ఇంకా వన్ ఇయర్ తర్వాత కలిసేసరికి ఆంటీతో చాలా మాట్లాడేసి, ఆంటీ మా కోసం ఎన్నో తెచ్చారు, అన్నీ తినేసి టీ కూడా తాగేసి ఇంకా మా ఇంటికైతే నేను స్టార్ట్ అయిపోయాను. ఇంకా నందు అయితే నన్ను బస్ ఎక్కిచ్చేసి తనైతే వెళ్ళిపోయింది. ఈ రోజైతే నిజంగా నాకైతే ఒక మెమరబుల్ డే. కానీ నేను మేజర్గా మిస్ అయింది మాత్రం నా ఫ్రెండ్ యామినిని. తను కూడా వచ్చుంటే చాలా బాగుండేది. కానీ పర్లేదు, ఈసారి ఖచ్చితంగా మీట్ అయినప్పుడు నేను బ్లాగ్ తీసి షేర్ చేస్తాను. మరి ఇంకెందుకు లేటు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, లైక్ చేయలేదా, షేర్ చేయలేదా, చేసేసేయండి. మరి మళ్ళీ ఇంకో బ్లాగ్తో కలుసుకుందాం. ఉంటాను మరి, బాయ్ బాయ్.